ఈరోజు కంకర విపరీతంగా ఉత్పత్తి చేస్తున్నది శ్రీకాళహస్తి తాలూకాలో, సత్యవేడు తాలూకాలో, రెండు నియోజకవర్గాల్లో. సత్యవేడు, కాళహస్తి నియోజకవర్గాల్లో లోతుగా భూముల్లో కంకర తీసేసి, అక్కడే పెద్ద పెద్ద గుట్టలు లేవు, కొండలు లేవు. లోతైన భూమి 200 మీటర్లు, 150 మీటర్లు, 170 మీటర్లు లోతులోకి వెళ్ళి కంకర తీస్తున్నారు భూమిలోకి వెళ్ళి. దానివల్ల చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి భూములు కదిలిపోతున్నాయి. వాళ్ళు బ్లాస్టింగ్ చేయడం వల్ల పొల్యూషన్ పెరిగిపోతుంది. రెండోది ఏమంటే, ఈరోజు తమిళనాడుకి, చెన్నై పట్టణానికి ఎక్కువ కంకర పోతా ఉంది. దానివల్ల చిత్తూరు జిల్లాలో కొనుగోలు రేటు ఎక్కువ అవుతా ఉంది. దీన్ని అరికట్టమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. పొల్యూషన్ విపరీతంగా ఉంది. ఈరోజు రాయల్టీ 10 యూనిట్లు కడితే 100 యూనిట్లు దొంగతనంగా తోలేస్తున్నారు. దీన్ని అరికట్టలేని పరిస్థితి ఉంది ఈరోజు. అలాగే ఈరోజు క్వారీలు ఎట్టున్నాయంటే బాంబులు పెట్టి పేలుస్తున్నారు. మొత్తం దుమ్మంతా చుట్టుపక్కల పంట పొలాల పైన పడిపోతా ఉంది. కంకి రాకుండా ఇబ్బంది పడుతున్నారు. పొల్యూషన్ పక్క ఉంది. అలాగే క్వారీలో పనిచేస్తున్న కార్మికులకు ఈఎస్ఐ, ఈపీఎఫ్ సౌకర్యం లేదు. ఏదైనా ప్రమాదం జరిగితే ఫస్ట్ ఎయిడ్ చేసే అసలు కనీసం మందులు కూడా లేని పరిస్థితి, సేఫ్ సైడ్ లేదు అక్కడ. వారికి అక్కడ గుడిసెలు కానీ ఏమీ కానీ లేవు. ఈరోజు అక్కడ క్వారీల్లో విపరీతంగా దోపిడీ జరుగుతామని చెప్పేసి మైనింగ్ అధికారులకు ఈరోజు చెప్తే, మీరు చెక్ పోస్ట్ పెట్టండి రోడ్డు మీదకి. ఈరోజు మీ దగ్గర ఒక రాయల్టీ 10 యూనిట్లు కడుతున్నారు, రోడ్డు మీద 20 యూనిట్లతో లోటు పోతా ఉంది, అధిక లోటు పోతా ఉంది, రాయల్టీ కట్టకుండా ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఉంది, వారి మీద యాక్షన్ తీసుకోమని చెప్తే మేమేం చేద్దాం, టీములు లేవు, మనుషులు లేరు, మా ఆఫీసులో మనుషులు లేకపోతే మేము ఎక్కడ పట్టుకుందాం అంటున్నాం. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, గత ప్రభుత్వం మాఫియా, మైనింగ్ మాఫియా వల్లనే విపరీతంగా వచ్చింది, నష్టం వస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, ఈ జిల్లా మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మైనింగ్ శాఖ మంత్రిగా ఉన్నారు, పంచాయతీరాజ్ మైనింగ్ ఆయన ఇన్ఛార్జ్, పంచాయతీ మినిస్టర్గా మైనింగ్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్ర గారు ఈరోజు సత్యవేడు నియోజకవర్గం, కాళహస్తి నియోజకవర్గంలో ఉన్న మైనింగ్ పైన ఎంక్వైరీ చేయాలా, ఎవరైతే అక్రమ రవాణా చేస్తున్నారో, అక్రమంగా మైనింగ్ తవ్వుతున్నారో వారిపైన చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం.